హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి చింత చిగురు ఇప్పుడు మనకు సమ్మర్లో బాగా దొరుకుతూ ఉంటుంది కదా. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈ యొక్క చింత చిగురుతో ఏం చేద్దామని చెప్పి ఆలోచించుకుంటున్నాను. చింత చిగురుతో అయితే నేను పప్పు చేస్తూ ఉంటానండి. అలాగే చింత చిగురు మటన్, చింత చిగురు పులుసు, అలాగే చింత చిగురు రోటి పచ్చడి అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి ఈ యొక్క చింత చిగురు అదంతా కూడా బాగా దొరుకుతూ ఉంటుంది. బట్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. నేను ఒక 50 గ్రాముల దాకా చింత చిగురు అయితే తీసుకున్నాను. ఇంత తక్కువ చింత చిగురు సరిపోద్దా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే కదండి, నేను, మా వారు, అలాగే మా పాప కదా. మా పాపను అయితే లెక్కలోంచి ఇంకా తీసేయచ్చండి, అది వేసుకుంటుంది కానీ కొంచెమే వేసుకుంటుంది. సో మాకైతే ఈజీగా ఒక రోజు వంటకైతే సరిపోతుందండి. ఈ సమ్మర్ ఉన్ననాళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ పళ్ళెంలో వేసుకున్నాను, ఏమన్నా ముద్రకాళ్ళు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇక్కడ అయితే చెక్ చేస్తున్నాను. బట్ ఎప్పుడు తీసుకున్నా సరే లేతగా ఫ్రెష్గా మంచిగా అయితే దొరుకుతూ ఉంటుందండి ఇక్కడ సంతల్లో అయితే. మా చిన్నప్పుడు అయితే మమ్మీ వాళ్ళ ఊర్లో వీధిలోకి చిన్న చిన్న బుట్టల్లో తెల్లవారుజామునే చింత చిగురు అమ్మేవాళ్ళు అయితే వస్తూ ఉండేవారు. వాళ్ళ దగ్గర అయితే అమ్మమ్మ బియ్యం అవన్నీ కూడా ఇచ్చి చింత చిగురు అదంతా కూడా తీసుకుంటూ ఉండేదండి. ఆ తర్వాత మేము అలా పెద్దవాళ్ళు అవుతున్న టైంలో ఇంకా బియ్యానికి మానేసి ఇంకా డబ్బులకే అమ్మేవారు అనమాట. బట్ ఊర్లో ఏంటంటే మరీ లేతగా కాకుండా కొంచెం లేతవి, అలాగే కొంచెం ముదరకాళ్ళు కూడా వేసేస్తూ ఉంటారు. అక్కడే పుల్ల మొక్కలు అవన్నీ కూడా ఇంకా కలిపేస్తూ ఉంటారనమాట. ఇంకా తర్వాత అయితే ఎక్కువ టైం పడుతూ ఉండేదండి అవన్నీ కూడా ఏరుకోవడం అవన్నీ కూడా. ఇప్పుడైతే నాకు త్వరగానే అయిపోయింది, అంతా కూడా ఆల్మోస్ట్ లేతగా అయితే ఉన్నదండి. మొత్తానికైతే ఈరోజు నేను చింత చిగురు కొబ్బరి వేసి పులుసు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ యొక్క చింత చిగురుతో అయితే నేను పప్పు చేస్తూ ఉంటాను, చింత చిగురు మటన్ కర్రీ చేస్తూ ఉంటాను, అలాగే చింత చిగురు కొబ్బరి వేసి పులుసు పెడుతూ ఉంటాను, అలాగే ఒక రోటి పచ్చడి కూడా చేస్తూ ఉంటానండి. ఈ వెరైటీస్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ మీరు చింత చిగురుతో ఏం రెసిపీస్ చేసుకుంటారండి నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడైతే చింత చిగురు అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను కదా. సో మొన్న ఉగాది పండక్కి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ అదంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లోంచి అయితే తీసేసుకుని ఇలాగా చాక్తో అయితే ఇలా ముక్కల్లా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. మనకి కొబ్బరికాయ అదంతా కూడా ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే మనం దేవుడికి కొట్టేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే మంచిగా అయితే ఉంటుంది. బట్ ఆ రోజు ఉగాది రోజు హడావిడి అయిపోవడం మూలన ఏంటంటే నేను ఆ చిప్పతోనే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, అయినా సరే ఎంత మంచిగా అయితే ఉన్నదో. మంచి ముద్ర కొబ్బరికాయ అయితే మనకి పులుసుకి వాటికి అయితే బాగుంటుందండి. నేనైతే ఒక హాఫ్ చెక్క దాంట్లో హాఫ్ తీసుకున్నాను అనమాట. కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకున్నాను. ఈ యొక్క చింత చిగురు అలాగే కొబ్బరి వేసిన పులుసు రెసిపీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. చింత చిగురు అదంతా కూడా చూపించాను కదా, అదంతా కూడా వాష్ చేసేసుకున్నాను. అలాగే కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చిన్న మూకుడు పెట్టుకున్నానండి. అందులో ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని నేను క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు అదంతా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చింత చిగురు అదంతా కూడా తీసుకునేటప్పుడు మీరు స్టోర్ చేసుకోవాలంటే అలా ఆకులా కాకుండా ఇలాగ ఇప్పుడు నేను చూపించిన విధంగా కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రైలా చేసేసుకుని మీరు ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చాలా రోజులు అయితే ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులోకి కానీ పులుసుల్లోకి కానీ లేదంటే పచ్చళ్ళలోకి కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఇప్పుడు సీజన్ కాబట్టి దొరికే టైం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడే తెచ్చుకుని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకైతే చెప్తున్నాను. సో చింత చిగురు అదంతా కూడా మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లో కొబ్బరికాయ ముక్కలు అలాగే చింత చిగురు అదంతా కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి మిక్సీ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇందాక చింత చిగురు ఫ్రై చేసిన ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకున్నాను. మెంతులు వేగుతున్న టైంలోనే ఈ యొక్క చింత చిగురు కొబ్బరి వేసిన పులుసులోకి ఏంటంటే ఉల్లిపాయలు అవన్నీ కూడా కొంచెం బారుగా అయితే కట్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇందులో అయితే కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. చింత చిగురు అదంతా కూడా పులుపు ఉంటుంది కదండి మనకి, వీటికి ఏంటంటే ఉప్పులు కారాలు అవన్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పడుతూ ఉంటాయి. నేను ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పు వేసుకున్నాను. దాని తర్వాత పసుపు కూడా వేసేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న చింత చిగురు కొబ్బరి పేస్ట్ అదంతా కూడా వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుని కారం అయితే వేసుకున్నానండి. ఇందులో పచ్చిమిరపకాయలు అయితే ఏమీ వేయవలసిన అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఉల్లిపాయలు వేపుతునేటప్పుడే ఇంక వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయను. ఇక్కడైతే కారమే వేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కారం అదంతా కూడా వేసి బాగా మిక్స్ చేసేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కొత్త కొత్తలు ఆడుతున్న టైంలోనే మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చింత చిగురు కొబ్బరి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. దీని పక్కన మంచిగా ఏదైనా ఫ్రై చేసేసుకుని తింటే ఆహా సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. మీకు కావాలంటే ఇందులో చికెన్ కానీ మటన్ కానీ బాయిల్ చేసుకుని కూడా మీరు వేసుకుని చింత చిగురు మటన్ కూడా వండుకుంటూ ఉంటారు చాలామంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ గిన్నెలో ఇంకా డిష్ అవుట్ అయితే చేసేసుకున్నానండి. ఒక రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ బయట అయితే ఎండ అదంతా కూడా ఇంకా బీభత్సంగా అయితే వస్తుందండి. ఇక్కడ హైదరాబాద్లో ఎండలు అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఒక రోజు బాగా ఎండ ఉన్నదంటే ఒక 2 రోజులు మబ్బుగా ఉంటుంది, కానీ ఉక్కపోత అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఎలా పులుసు అదంతా కూడా కంప్లీట్ చేసానో లేదో ఏదైనా ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈలోగా అయితే ఇంకా గ్యాస్ ఇంకా అబ్బాయి అయితే వచ్చాడు. గ్యాస్ అదంతా కూడా ఒక 2 రోజుల ముందు అయితే బుక్ చేసామండి. ఇంకా గ్యాస్ అబ్బాయి వచ్చి గ్యాస్ అదంతా కూడా లోపల పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ ఏంటంటే గ్యాస్ ఎప్పుడు వచ్చిందో అదంతా కూడా మేమైతే గ్యాస్ సిలిండర్ మీద అయితే డేట్ అదంతా కూడా మెన్షన్ చేసుకుంటూ ఉంటాము. మొత్తానికి అయితే ఇంకా మా హస్బెండ్ డేట్ అదంతా కూడా వేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ అయితే పులుసు చేసేసాను కదా, దాంట్లోకి దొండకాయలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా గ్రీన్గా ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ దాకా అయితే ఉన్నాయండి. ఇంకా దొండకాయలు కట్ చేసేద్దాము అని చెప్పేసి నీళ్ళల్లో అయితే వేసి పెట్టాను. దొండకాయల పైన నల్ల నల్లగా కొంచెం మురికిగా ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోవాలంటే కొంచెం దొండకాయలు నానబెట్టేసిన తర్వాత ఇంకా కట్ చేద్దామని చెప్పేసి అలాగా ఒక దాకలో నీళ్లు వేసేసి పక్కన పెట్టాను. ఇంకా అవి నానుతూ ఉంటాయి కదా, ఈలోగా గిన్నెలు అవన్నీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి నైట్ కూడా తోమలేదండి. అలాగే ఇందాక పులుసు చేసినప్పుడు మిక్సీ జారు అలాగే మూకుడు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా తోమేద్దామని చెప్పేసి ఇక్కడ గిన్నెలు అవన్నీ కూడా తోమేస్తున్నాను అనమాట. ఇలా ప్రాపర్గా వ్లాగ్ అదంతా కూడా షూట్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఇవన్నీ కూడా చూస్తున్నంటే ఇలా చేసి ఎన్ని రోజులు అయిందో అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. సో నాకు ఇలాంటి హోమ్లీ వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేయడం అయితే చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా ఎలా అనిపిస్తాయి ఇలాంటి వ్లాగ్స్ అవన్నీ కూడా చూస్తే? నాకైతే ఇలాంటి పని చేసుకునే వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసినా చూసినా కూడా కొంచెం మోటివేషన్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎవరి దగ్గర ఉన్నా సరే చూసినా సరే నాకు కూడా పని చేసుకోవాలనిపిస్తూ ఉంటుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుందా? అండ్ చూసారు కదా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసాను. అండ్ ఈలోగా దొండకాయలు అవన్నీ కూడా వాటర్లో ఇంక వేసి నానబెట్టాను కదండి. చక్కగా అయితే క్లీన్ చేసేసుకున్నాను దొండకాయల్ని. ఇంకా దొండకాయ అటు పక్కన ఇటు పక్కన ముచ్చుకులు అవన్నీ కూడా కట్ చేసేసి ఇంకా దాని తర్వాత ఇంకా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసి ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. దొండకాయలు టైం టేకనండి. ఒకటి పక్కన ఏంటంటే త్వరగా ఫ్రై అవ్వవు, అలాగే కటింగ్ కూడా ఎక్కువ టైం అయితే పడుతూ ఉంటుంది. నేనైతే దొండకాయకి ఇలా నాలుగులా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసి ఫ్రై చేస్తూ ఉంటాను. ఫ్రై కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకుంటానండి. జస్ట్ మూకుళ్ళో ఆయిల్ వేసేసి దొండకాయలు వేసేసి ఉప్పు పసుపు వేసి బాగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఆనియన్స్ వేసేసి ఇంక బాగా ఫ్రై అయిన తర్వాత కారం చల్లేసి ఇంకా ఆపేస్తాను అనమాట స్టవ్. బట్ ఎక్కువ టైం అయితేనే పడుతూ ఉంటుంది దొండకాయలు అవన్నీ కూడా కుక్ అవ్వడానికి. ఇక దొండకాయలు అవన్నీ కూడా కట్ చేసేసాను. అలాగే మూకుళ్ళో దొండకాయ ముక్కలు అవన్నీ కూడా వేస్తూ ఉన్నానండి. ఇంక ఈరోజు మార్నింగ్ ఏంటంటే నిన్న నైట్ బట్టలు అవన్నీ కూడా వాష్ చేశాను. మార్నింగ్ కల్లా ఆరిపోయినాయండి. ఇంకా బట్టలు అవన్నీ కూడా మడత పెట్టేశాను. అండ్ దొండకాయలు అవన్నీ కూడా వేగుతున్నాయి కదా అని చెప్పేసి బెడ్రూమ్లో ఇంకా కబోర్డ్స్లో అయితే సర్దడానికి అని చెప్పి వచ్చేసాను అనమాట. నాకు బట్టలు అవన్నీ కూడా లేజీగా అలాగా పక్కన పడేయడం అయితే ఇష్టం ఉండదండి. ఎప్పుడు ఆరిపోయిన బట్టలు అవన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని సర్దుకోవడమే ఇష్టము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయలు అవన్నీ కూడా చక్కగా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ యొక్క దొండకాయ అవన్నీ కూడా కట్ చేసేటప్పుడు చాలా టైం పట్టింది. అలాగే వేపుతునేటప్పుడు కూడా చాలా ఎక్కువ టైం అయితే పడుతుందండి. సైమల్టేనియస్గా పక్క పొయ్యి మీద అయితే నేను కుక్కర్ అదంతా కూడా పెట్టేశాను. అండ్ ఈరోజు లంచ్లోకి అయితే చూసారు కదా, చింత చిగురు కొబ్బరి పులుసు చేశాను. అలాగే ఇక్కడ దొండకాయ ఫ్రై అదంతా కూడా చేస్తున్నాను. సమ్మర్ అదంతా కూడా ఇలా ఫుల్ ఇంకా వంటలు అవన్నీ కూడా చేస్తునేటప్పుడు స్వెట్టింగ్ అదంతా కూడా బీభత్సంగా అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఒక అరగంట ఉన్నా సరే అసలు ఎంత వేడిగా అయితే ఉంటుందో. అండ్ ఇంక వంట అదంతా కూడా చేసేసాము. ఇంకా దాని తర్వాత భోజనం అదంతా కూడా చేసేసి ఇంకా ఈవినింగ్ పడుకుని లేచిన తర్వాత మా వారైతే ఇంటికి ముంజులు అయితే తీసుకొచ్చారండి. ఈ సంవత్సరంలో ముంజులు అవన్నీ కూడా మేము తెచ్చుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఊరుల్లో అయితే చక్కగా వాళ్ళ దగ్గర ముంజులు అవన్నీ కూడా తాటికాయల నుంచి అయితే తీసి ఫ్రెష్గా కట్ చేసి ఇస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే రోడ్డు సైడ్ ఇలా కవర్స్లో అయితే వేసేసి అమ్మేస్తూ ఉంటారండి. ఇవైతే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు. 110 రూపాయలు చెప్తూ ఉన్నారంట. బేరం ఆడితే 80 రూపీస్కి అయితే ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చారండి. ప్యాకెట్కి అయితే ఒక 10 ముంజుల దాకా అయితే ఉంటాయి. 3 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు మా వారు. చూసిన వెంటనే 3 ప్యాకెట్లు ఎందుకు, ఉండేది మనం ముగ్గురమే కదా, ఒక ప్యాకెట్ అయినా సరే సరిపోతుంది కదా అని చెప్పేసి అన్నాను. ఏం పర్లేదు, ఒక 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిందాంలే అని చెప్పేసి ఇంకా ఆయన తీసుకొచ్చాను అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మా పాపకైతే చాలా చాలా ఇష్టమండి. దానికి ఇలాంటి ముంజులు కానీ, రేగుపళ్ళు కానీ, తేగలు కానీ, మామిడి పళ్ళు ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టంగా అయితే తింటదన్నమాట. ఇక్కడ నాకైతే మా పాప కూడా హెల్ప్ చేస్తుందండి. చూస్తున్నారు కదా, ముంజులకి పైన పొట్టదంతా కూడా తీసేస్తాను. చిన్నప్పుడు అయితే సమ్మర్ టైంలో ఈ యొక్క పని నేను, మా అక్క, మా పిన్ని కలిపి చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. తొక్కలు తీయడం అవన్నీ కూడాని. ఊర్లో అయితే తక్కువ రేటుకే అమ్ముతూ ఉంటారు, కానీ సిటీలో కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ రేటుకే అమ్ముతూ ఉంటారండి. మొత్తానికైతే ఆ ముంజులు అన్నిటికీ కూడా తొక్కలు అవన్నీ కూడా ఒలిచేసాము. అండ్ ఇక్కడ అయితే పంచదార అదంతా కూడా వేస్తున్నానండి. ఇంతకుముందు అయితే ఇంకా ఎక్కువ వేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను పంచదార అదంతా కూడా. కంప్లీట్గా ఒక 2 స్పూన్ల దాకా పంచదార వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక అరగంట పోయిన తర్వాత చల్ల చల్లగా తిన్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ముంజులు ఎప్పుడు తెచ్చుకున్నా సరే మేము ఇదే విధంగా అయితే ఇంకా పంచదార అదంతా కూడా కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అయితే తింటూ ఉంటాము. మాకైతే చాలా బాగా నచ్చిందండి. మొత్తానికి ఈరోజు అంతా కూడా ఈ విధంగా అయితే గడిచింది. చూస్తున్నారు కదా, మా పాప కూడా చాలా చాలా బాగా అయితే నచ్చేసిందండి. మాకు, మా హస్బెండ్కి, మా పాపకి అంత ఇష్టమో. ఇలాంటి సీజనల్గా దొరికేవన్నీ కూడా అసలు మిస్ చేసుకోము. సో అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.